కూనవరం అనే గ్రామంలో గంగమ్మ అనే ఒక గయ్యాళి మనిషి ఉండేది. ఆవిడ ప్రతిరోజు ఎవరో ఒకరితో గొడవ పడుతూ ఉండేది. ఆవిడతో గొడవ పడలేక అవతల మనిషికి నీరసం వచ్చి తనే వెళ్ళిపోవాల్సి వచ్చేది తప్ప గంగమ్మ మాత్రం ఏమాత్రం తగ్గేది కాదు. ఇక ఈ ఊళ్ళో వాళ్ళందరూ ఈ గంగమ్మ ఆగడాలు బాగా ఎక్కువైపోయాయి, దీన్ని ఎలాగోలా ఊరి నుంచి పంపాలి అన్నారు. ముసలావిడ కూడా,
అవునే బాబు, రోజూ దాంతో పడలేకపోతున్నాం. ఊరు ఊరంతా గంగమ్మ గురించే చెప్పుకుంటున్నారు. దాన్ని ఊరు నుంచి ఎలా అయినా పంపించేయాలే తల్లి.
అంటూ మాట్లాడింది ముసలావిడ.
అయితే సరే, ఊళ్ళో అందరూ చందాలు వేసుకుని ఎవరైతే గంగమ్మను ఊళ్ళో నుంచి పంపిస్తారో వాళ్ళకిద్దాం
అనుకున్నారు. ఊరిలో చందాలన్నీ పోగేసి అదే విషయాన్ని ప్రెసిడెంట్ పాపయ్య గారికి చెప్పారు. ఊళ్ళో నుంచి గంగమ్మను పంపించిన వాళ్ళకి ఆ బహుమానం ఇస్తామన్నట్లుగా ఒప్పించారు. అదే ఊరిలో గౌరీ కుటుంబం ఉంటుంది. గౌరీ మామగారు,
చూడమ్మా గౌరీ, గయ్యాళి గంగమ్మని ఊరు నుంచి ఎవరైతే పంపిస్తారో వాళ్ళకి పెద్ద బహుమానం ప్రకటించారు
అన్నాడు. దానికి గౌరీ భర్త,
అమ్మో, గయ్యాళి గంగమ్మనే, దాన్ని ఎవరు పంపించగలరు, చాలా కష్టం
అన్నాడు భర్త. దానికి గౌరీ, మామయ్య, ఆ గయ్యాళి గంగమ్మ నేను ఈ ఊరి నుంచి పంపిస్తాను, దానికి నేను ఒక ఉపాయం చెప్తాను, ఆ విధంగా చెయ్యండి అని వాళ్ళతో చెప్పింది. ఇక గౌరీ తన్ను ఊరి నుంచి పంపించాలని ప్రయత్నిస్తుందన్న విషయం తెలుసుకున్న గంగమ్మ ఏటిగడ్డకి బయలుదేరింది. ఏటుగట్టు దగ్గర పోటీ చూడ్డానికి ఊళ్ళో జనమంతా ఎగబడి మరీ వచ్చారు. ఇక గౌరీ ఏరు మధ్యలో పడవలో నించుని ఒక చేతిలో చీపురు కట్ట, ఒక చేతిలో చెప్పు పట్టుకుని నిలబడి ఉంది. అక్కడికొచ్చిన గంగమ్మ, ఏమే నన్ను ఈ ఊరి నుంచి పంపిస్తావా, చెప్తానే నీ పని అంటూ మాట్లాడింది. అలా ఎంత అరిచినా సరే గౌరీ ఒక చేతితో చెప్పు, ఒక చేతితో చీపురు చూపించడం మొదలుపెట్టింది. అలా చేసేసరికి ఇంకా కోపంతో ఊగిపోతూ ఉంది గంగమ్మ. గంగమ్మ ఎంత తిట్టినా గౌరీ మాట్లాడడమే లేదు. అలా అరిచి అరిచి గంగమ్మకి నోరు కాస్త నొప్పి వచ్చేసింది. ఇక కాసేపటికి చాలా నీరసం కూడా వచ్చేసి అక్కడే కళ్ళు తిరిగి ఢామ్మని పడిపోయింది. కాసేపటికి లేచి తేరుకుని తాను ఓడిపోయిన సంగతి తెలుసుకున్న గంగమ్మ, చిచ్చి ఈ కూనవరంలో నేను చచ్చినా ఉండను అంటూ బయటికి వెళ్ళిపోయింది. ఇక ఊరి ప్రజలందరూ చాలా సంతోషించారు, గౌరీని అభినందించారు. ఇక ప్రెసిడెంట్ పాపయ్య గారు అనుకున్న విధంగా బహుమానాన్ని గౌరికి ఇచ్చారు. బహుమతితో ఇంటికి వచ్చిన గౌరీతో మామగారు,
అమ్మా గౌరీ, చాలా తెలివిగా ప్రవర్తించావు, ఒక్క మాట కూడా మాట్లాడకుండా గయ్యాళి గంగమ్మని ఊరు నుంచి పంపించేశావు అన్నాడు.
దానికి గౌరీ, మామయ్య, ఎప్పుడైనా సరే మాటలు ఎక్కువగా మాట్లాడే వాళ్ళకి మౌనమే సమాధానం అవుతుంది, కాబట్టి తనకు మౌనంతోనే సమాధానం చెప్పాను అని చెప్పింది గౌరీ.